ప్రస్తుతం ప్రపంచమంతా మైక్రోచిప్ వార్ నడుస్తుంది. ప్రపంచానికి మైక్రోచిప్ రాజధానిగా ఎదిగిన తైవాన్ తన చేతిలోంచి జారిపోకుండా చైనా నానా తంటాలు పడుతుంది. ఈ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా తైవాన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ సామధాన భేద దండోపాయాలు ప్రయోగించి తనలో కలిపేసుకోవాలని డ్రాగన్ చూస్తుంది. అయితే అదే కానీ జరిగితే చైనా చర్యలు ప్రపంచం మొత్తాన్ని అస్థిరపరిచే ప్రమాదం ఉంది. ఈ కంప్యూటర్ యుగంలో కార్ల నుంచి యుద్ధ విమానాల వరకు వినియోగించే సిలికాన్ చిప్లు తైవాన్లోనే అత్యధికంగా తయారవుతాయి. ఈ నేపథ్యంలో తైవాన్ అస్థిరపడితే ప్రపంచం మొత్తం ఆ ఫలితాన్ని అనుభవించాల్సి ఉంది. ఇప్పటికే తీవ్రమైన చిప్ల కొరతతో ప్రపంచం ఇబ్బంది పడుతుంది. ఈ డిమాండ్ను అందుకోవడానికి కొన్నేళ్లు పట్టే అవకాశం ఉంది. ట్రెండ్ ఫోర్స్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై మూడో త్రైమాసికం నాటికి ప్రపంచంలోని యాభై మూడు పాయింట్ తొమ్మిది శాతం సెమీకండక్టర్లను టీఎస్ఎంసీ తయారు చేస్తుంది. తైవాన్ పై అత్యధికంగా ఆధారపడిన దేశాల్లో అగ్రరాజ్యం చైనా కూడా ఒకటి. దీంతో చైనా కనుక తైవాన్ పై దాడి చేస్తే ఆపై అక్కడి సెమీ కండక్టర్ పరిశ్రమ చెల్లా చెదరయ్యే అవకాశం ఉంటుంది. ఆపై తలెత్తే తీవ్ర పరిణామాలను ప్రపంచ దేశాలతో పాటు చైనా కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ప్రతిసారి బలప్రయోగం చేస్తామని బెదిరించడమే కానీ దాడికి ప్రయత్నించడం లేదు. ఇకపోతే ఎలక్ట్రానిక్ వస్తువులకు మెదడుగా భావించే మైక్రో చిప్పుల గురించి ఇక్కడ కాస్త చెప్పుకోవాలి. కండక్టర్స్, ఇన్సులేటర్ల మధ్య ఉండే chips అంటే సెమీ కండక్టర్స్ ను మనం ముందే చెప్పుకున్నట్టుగా ఎలక్ట్రానిక్ వస్తువులకు బ్రెయిన్ల వంటిగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మన రోజువారీ జీవితంలో ప్రపంచం మొత్తానికి వీటి అవసరం ఉంటుంది. ఒకప్పుడు చిప్ తయారీపై అగ్రరాజ్యం అమెరికాదే ఆధిపత్యంగా ఉండేది. కానీ కొన్ని పరిణామాల కారణంగా ఈ మార్కెట్ తైవాన్ వైపు మళ్ళింది. పది నానోమీటర్ల సైజుండే అత్యాధునిక చిప్ల తయారీలో ఎనభై నాలుగు శాతం వాటాతో తైవాన్కు చెందిన టీఎస్ఎంసీనే ప్రపంచపు రారాజుగా నిలిచింది. అయితే తైవాన్ను బుజ్జగిస్తూ అడిగిన నిధులు సమకూరుస్తూ చైనాకు వ్యతిరేకంగా పోరాటం చేసే విధంగా అమెరికా వ్యూహాలు పన్నుతుంది. ఇది అమెరికా చైనాల మధ్య ఎప్పటి నుంచో కొనసాగుతున్న ట్రేడ్ వార్ లో భాగమేనని అంటున్నారు నిపుణులు. అమెరికా చైనా మధ్య తైవాన్ విషయంలో ఘర్షణ వాతావరణం ఇంకా కొనసాగుతుంది. చైనా తైవాన్ విషయంలో తెగేదాకా లాగకుండా వ్యవహరిస్తుంది. తొందరపడకుండా కేవలం బల ప్రదర్శనలోనే సరిపెట్టుకుంటుంది. అయితే ప్రపంచంలో జరుగుతున్న చిప్ వార్ విషయంలో అమెరికా ఆధిపత్యం కూడా తక్కువేమీ కాదు. తన ఆధిపత్యాన్ని దేశాలను తన కంట్రోల్లో ఉంచుకునేందుకు ప్రయత్నిస్తుంది అగ్రరాజ్యం అమెరికా. అయితే ఈ మధ్య జరుగుతున్న కొన్ని పరిణామాలను పరిశీలిస్తే అమెరికా ఈ యుద్ధంలో విఫలమైందన్న వార్తలు వస్తున్నాయి. తన ప్రత్యర్థి దేశాల సైనిక సాంకేతిక శక్తిని బలహీనపరచడంతో పాటు ఆర్థికాభివృద్ధి కుంటుపడేలా చేయడానికి ఉన్నత స్థాయి మైక్రోచిప్ సాంకేతికతను అందుబాటులో లేకుండా చేస్తుంది అమెరికా. కర్రా విరగకుండా పాము చావకుండా ఈ వ్యూహాన్ని ఎంచుకుంది అమెరికా. ఎలక్ట్రానిక్ చిప్ల తయారీ సాంకేతికత మీద, వాటిని ఉత్పత్తి చేసే యంత్రాలపైన అమెరికా గల గుత్తాధిపత్యాన్ని ఉపయోగించి ఏకపక్షంగా చైనా, రష్యా కంపెనీలను బ్లాక్ లిస్ట్ లో పెట్టింది.
తన మిత్ర దేశాలతోనూ అమెరికా అదే పని చేసేలా ఒత్తిడి చేస్తుంది. సాంకేతికత పైన అమెరికాకు ఉన్న గుత్తాధిపత్యాన్ని ఉపయోగించి అమెరికా ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు ప్రయత్నిస్తుంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ దీన్నే ప్రధాన ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. ఇదే నేటి ఇరవై ఒకటవ శతాబ్దపు మోడర్న్ వార్ఫేర్ అని అనుకోవచ్చు. దీనికి పునాదిగా అణ్వస్త్రాల కంటే కూడా chips సాంకేతికతే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. భవిష్యత్తులో రాబోయే టెక్నాలజీలను సైతం అమెరికా తన నియంత్రణలో ఉండాలనుకుంటుంది. అయితే అమెరికా తన ప్రత్యర్థి దేశాలపైన ఎన్ని ఆంక్షలను, నియంత్రణలను విధించినప్పటికీ కాలక్రమంలో ఈ విధానం పనిచేయడం లేదని తేలిపోయింది. ఎందుకంటే చైనా ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ విపరీతంగా పెట్టుబడి పెట్టి chips సాంకేతికత పైన పట్టును సాధించింది. రష్యా కూడా chips ను తన అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తి చేసుకోవడం లేదంటే వివిధ వనరుల ద్వారా వాటిని సేకరించి తన అవసరాలను తీర్చుకోవడం చేస్తుంది. అయితే ఈ విషయంలో అమెరికా లక్ష్యాలు ఎందుకు విఫలమవుతున్నాయనే ప్రశ్న సహజంగానే ఎవరికైనా కలుగుతుంది. అన్నిటికంటే ముందుగా తెలుస్తున్నది ఏమిటంటే తన మాట వినని దేశాలపై అమెరికా విధిస్తున్న ఆంక్షల తీరు పనిచేయడం లేదు. ఆ వ్యూహాలు ఒకప్పుడు బాగా పనిచేశాయి. ప్రపంచ పోలీసులుగా దాదాగిరి ఇప్పుడు కూడా చేయాలంటే పనిచేసేలా కనిపించడం లేదు. ప్రపంచంలో అన్నీ తానే అయ్యి ఆధిపత్యం చెలాయించే రోజులు పోయాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల దశాబ్దాల్లో నెలకొన్న ఏకధ్రువ ప్రపంచం మీద అమెరికా ఆధిపత్యం సమగ్రంగా ఉండేది. అటువంటి స్థితిలో అమెరికా తనకు నచ్చని చిన్న దేశాలను ఆంక్షలతో దారిద్ర్యంలోకి జారుకునేలా చేసేది. అలా చేయడం ద్వారా ఆయా దేశాలను తన దారిలోకి తెచ్చుకునేది, తన మీద ఆధారపడి జీవించేలా పరిస్థితులు కల్పించేది. అందుకోసం ఎంతకైనా తెగించడం చరిత్రలో మనం ఎన్నోసార్లు చూసాం. అయితే ఆ రోజుల్లో అమెరికా చెప్పిందే చట్టం, మిగిలిన వాళ్ళు చేసింది చేయవలసింది ఆ చట్టాన్ని అనుసరించడం మాదిరిగానే ఉండేది. కాలం మారింది, ప్రపంచం అగ్రరాజ్యం కుట్రలు తెలుసుకుంది. ఇప్పటికీ మార్చుకోలేని అమెరికా విధానం వల్ల దేశాలు దూరం అవుతున్నాయి. గతంలో వల్లే తనకు నచ్చని ప్రాబల్య దేశాలపైన కూడా ఆంక్షలను విధించి వాటిని తన దారికి తెచ్చుకోవచ్చనే భ్రమ నుంచి అమెరికా బయటపడలేకపోతుంది. తన ప్రాబల్యం తగ్గి ఇతర దేశాల ప్రాబల్యం పెరగటం వలన తాను విధించిన ఆంక్షలను అమలు చేయటం అమెరికాకు కష్టతరం అవుతుంది. చిన్న దేశాలపైన కూడా అమెరికా ఆధిపత్యం ఇంతకు ముందులా సాగటం లేదు. నిర్దాక్షిణ్య ఆంక్షలను విధించి ఉత్తర కొరియాను అణ్వస్త్ర నిరాయుధీకరణ చేసేలా వ్యూహం పన్నింది. కానీ అది వర్కౌట్ కాలేదు. అక్కడ నార్త్ కొరియాకు పంటి కింద రాయలా దక్షిణ కొరియాను సమర్థిస్తూ కుట్రలు చేసింది. ఆ దేశంతో సైనిక విన్యాసాలు చేస్తూ నార్త్ కొరియాను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసింది. కానీ కిమ్ జాంగ్ ఉన్ వాటిని కేర్ చేయలేదు. పైపెచ్చు తన మిత్ర దేశాలైన చైనా, రష్యాలతో సంబంధాలు పెంచుకునే ప్రయత్నం ముమ్మరం చేశారు. దాంతో అమెరికా పునరాలోచనలో పడింది. ఉక్రెయిన్ కు సహకరించడం ద్వారా, నాటో దేశాలను రెచ్చగొట్టడం ద్వారా రష్యాను తన కాలి కింద చెప్పులా మార్చుకునేందుకు నానా ఇబ్బందులు పడింది. అయితే తన ప్రయత్నాల వల్ల రష్యాలో క్షిపణులు అడుగంటుతాయని ఆశపడింది. కానీ అలా జరగలేదు. అమెరికా అంచనాకు భిన్నంగా రష్యా కూడా తనకు కావాల్సిన ఎలక్ట్రానిక్ chips ను వివిధ సాధనాల ద్వారా నిరాటంకంగా సేకరించుకుంటుంది. తను పోటీ పడకుండా తన ప్రత్యర్థి దేశాలను సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోకుండా ఆంక్షలతో నిలువరించవచ్చనే భ్రమ అమెరికాకు ఉండటం వల్లనే ప్రస్తుత పరిస్థితి తలెత్తింది. తన ప్రత్యర్థి దేశాలకు సాంకేతికతను అభివృద్ధి చేసుకునే సామర్థ్యం లేదని, ఆంక్షలతో తన ఆధిపత్యాన్ని కొనసాగించగలదనే భ్రమ నుంచి అమెరికా బయటపడింది. మరో విధంగా చెప్పాలంటే మరే దేశము మైక్రోచిప్ లేక సెమీకండక్టర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని తమకు తాముగా అభివృద్ధి చేసుకోజాలని అమెరికా భావిస్తుంది. ఇదిలా ఉందంటే అణుబాంబును తాను మొట్టమొదటి కనుగొన్నది కనుక ఆ పని ఇతర దేశాలు చేయజాలవని అమెరికా భావించినట్టు అనిపిస్తుంది. నేడు మైక్రోచిప్ జాతీయ భద్రతకు కేంద్రకరంగా మారినందున ఇతర దేశాలు, ముఖ్యంగా చైనా తనకున్న అపారమైన ఆర్థిక సాంకేతిక వనరులతో సెమీకండక్టర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని సమకూర్చుకోజాలదని భావించటం అమాయకత్వమే అవుతుంది. ఇటువంటి భ్రమల వల్లనే అమెరికా మైక్రోచిప్ సాంకేతికతలను ఆయుధంగా మార్చుకుందాం అనుకుని గ్లోబల్ సెమీకండక్టర్ సప్లై చైన్ ను నిర్దాక్షిణ్యంగా తెగిపోయేలా చేసింది. కానీ ఇన్నాళ్ళు జరిగింది ఒకటి, ఇకపై జరగనుంది మరొకటి అన్నది ఇన్నాళ్లకు అమెరికా తెలుసుకోగలిగిందని అంటున్నారు విశ్లేషకులు.